హలో, మరికొద్ది
మీ అసలు పెద్ద నాయకులు మాకు వెళ్ళ ఉండాలని.
గణపతి బప్పా, గణపతి బప్పా.
అర్థమా?
నాగులవంచ తిరుపతిరావు గారు మరియు పార్టీ సీనియర్ నాయకులు వెంకరెడ్డి గారు, అదే అన్నదానానికి సహకరించిన దేవుడు రాంబాబు గారు ఉండాలని, దేవుని ఆశీస్సులు తమరికి ఎలవెల ఉండాలని కోరుకుంటున్నాం. మహా అన్నదాన దాతలకి పూజారితో కండువలు కప్పేయడం జరుగుతుంది. ఎంపటే కమిటీ పూరగాళ్ళు అన్నదాన శాలతో సన్మానం చేయాలి.
తర్వాత నువ్వు గట్ల దబ్బిచ్చుదా? అవతల నుంచి ఇద్దరు వేస్తారు.
వేసుకో పెద్ద మనిషి మీరు వేసుకో.
రెండు ఎందుకు రేపు రేపు
గణపతి విఘ్నేశ్వరునికి మహా అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకి టిఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు తిరుపతి రావణ గారికి శాలువతో సన్మానం చేయడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మేకల వెంకరెడ్డి గారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. దేవుని ఆశీస్సులు తమరికి ఎలవెలలా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆ దేవుని రాంబాబు గారు అన్నదాన కార్యక్రమం సహకరించిన వారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. ఉచిత సేవ చేసుకుంటూ ఆర్ఎంపీ డాక్టర్ శ్రీని గారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. ఇలా బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు కాంచాన్ చంటి గారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. విఘ్నేశ్వరికి మహా అన్నదాన రాంబాబు గారికి శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. సహకరించిన లాలయ్య గారికి, శ్రీను గారికి దేవుని ఆశీస్సులు తమరు వెంట ఉండాలని, ఎలవెలలు ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాం. భక్తులందరూ వచ్చేసి ప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్య అన్నా, దేవుడు వస్తుందా వెనక బ్యాక్ సైడ్?
ఇది వస్తుంది కదా, ఇది.
మామయ్య నమస్తే.